సార్ పార్కింగ్ లో పెట్టుకోండి సార్.
సార్ అందరూ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు సార్. సార్ ఇక్కడ ఎవరు ఉండకూడదు, అందరూ వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళండి, తొందరగా వెళ్ళిపోవాలి ఇక్కడ ఉండి. హలో హలో మిస్టర్, రోడ్డు మీద ఉన్న వాళ్ళు ఎవరైనా బాబు రోడ్డు మీద ఉండేది మీరే, ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి.
ఏమి లేవు సార్, అదే చూస్తున్నాను.
కర్రలు నాకు లోపలికి.
సీఎం
ఈ రూట్లో గేట్
pavankalyan.
ఆ పల్లిని పంపించండి అన్నట్టు. పోనీ పోనీ సార్, ఎదురుగా వజ్ర గ్రౌండ్. ముందు పోండి సార్ వచ్చే రాగానే మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడ పెట్టుకోండి. పోనీ ఎదురు వజ్ర గ్రౌండ్ లో పెట్టుకోండి అమ్మా, పార్కింగ్ పెట్టుకోండి. బాయ్ చెప్పమ్మా, పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలి చెప్పండి వాళ్ళకి.
మనవేల బండి అండి. బండి పోనీ సార్, త్వరగా త్వరగా తీసుకున్నానా బండి కూడా.
తప్ప.
పోనీ పోనీ బండి పోనీ త్వరగా పోనీ అమ్మా, ఫాస్ట్గా పోనీ త్వరగా మీరు కూడా పోనీ త్వరగా. సార్ పోనేమ్మా, ఎదురు పార్కింగ్ పోనండి, వజ్ర గ్రౌండ్ అండి, పోనండి సార్. వజ్ర గ్రౌండ్లో పార్కింగ్. ఓకే.
బాబాయ్ నువ్వు రాకు బయటికి.
పదండి, ఆగండి ఆగండి, ఎమ్మెల్యే గారు అనుకోండి, ఆగండి ఒకసారి, ఆపండి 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 ఆపండి, ఒకసారి ఆపండి బాబు, ఒకసారి ఆగండి అన్న ప్లీజ్.
బాయ్. కాగిత కృష్ణ ప్రసాద్
బాబు ఎదురుగా పార్కింగ్ అమ్మా, వజ్ర గ్రౌండ్ లో పార్కింగ్.
యార్లగడ్డ.
బాబు వజ్ర గ్రౌండ్ అమ్మా, ఎదురుగా వజ్ర గ్రౌండ్ లో పార్కింగ్ వెళ్ళాలి. ఆ కారు కూడా పోనీమనండి. తీసుకుంటాం, ఎమ్మెల్సీ సార్ని తీసుకోండి అమ్మా. పిఎస్ఓ గారు మీరు ఆగిపోండి. గేట్ గారు ఓకే బాయ్ సార్ తీసుకోండి, ముందు పెట్టుకోండి సార్, బండి ముందు పెట్టుకోండి సార్. ఇక్కడే ఇక్కడే లైటింగ్ పాయింట్ ఇక్కడేనన్నా, దయచేసి గమనించి ఇక్కడే ఇక్కడే. పిఎస్ఓ గారు కూడా ఇక్కడ ఆగిపోవాలన్నా. పిఏ గారు పిఎస్ఓ గారు ఆగిపోవాలా సార్? చూడ వెనకాల పాస్ ఉంటేనే పంపుతున్నారండి, పాస్ లేకపోతే పంపట్లేదు. వజ్ర గ్రౌండ్ అండి, ఎదురుగా వజ్ర గ్రౌండ్ లో పార్కింగ్. బాబు కారు దారి ఇవ్వండి సార్ దయచేసి.
పోనీ అమ్మా, ఎదురుగా.